ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు లోకాలోక పర్వత వర్ణనం చేస్తూ ఉంటాడు. ఆ సందర్భంగా మనం విన్న విషయాలు చాలా సంక్షిప్తంగా మననం చేసుకుందాం. జంబూద్వీపం లక్ష యోజనాల ప్రమాణంలో ఉంది. అది క్షార సముద్రం చేత చుట్టబడి ఉంది. ప్లక్షద్వీపం రెండు లక్షల యోజనాల ప్రమాణంలో ఉంది. అది ఇక్షురస సముద్రం చేత చుట్టబడి ఉంది. ఈ ద్వీపంలో ఉన్న పెద్ద జువ్వి చెట్టు పేరు మీదుగా ఈ ద్వీపం పిలువబడుతోంది. ప్లక్ష వృక్షం అంటే జువ్వి వృక్షం అని అర్థం. ఈ ద్వీపానికి అధిపతి ప్రియవ్రత మహారాజు కొడుకైనటువంటి ఇధ్మ జిహ్వుడు. ఆయన ఈ ద్వీపాన్ని ఏడు ఖండాలుగా విభజించి తన ఏడుగురు కొడుకులకు సమానంగా పంచి ఇచ్చాడు. ఆ ఖండాల్లో ఒక్కొక్క సముద్రం, ఒక్కొక్క నది ఏర్పడ్డాయి. మానవులందరూ ఇక్కడ శ్రీ సూర్యనారాయణమూర్తిని కొలుస్తారు, జపిస్తారు మూల మంత్రంతో. శాల్మలి ద్వీపం. శాల్మలి అనగా బూరుగు అని అర్థం. బూరుగు వృక్షం పేరు మీదుగానే ఈ ద్వీపం పిలువబడుతుంది. ఇది నాలుగు లక్షల యోజనాలు ఉంది. దాని చుట్టూ మదిరా సముద్రం. ఈ శాల్మలి వృక్షం మీద గరుత్మంతుని గూడు ఉంది. ఈ గూడులో ఉన్న గరుడ పక్షి వేదాలతో భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటాడు. ఈ ద్వీపానికి అధిపతి యజ్ఞవాహుడు. ఇతడు ప్రియవ్రతుడనే రాజకుమారుడు. ఈయన కూడా తన ద్వీపరాజ్యాన్ని ఏడు ఖండాలుగా విభజించి తన ఏడుగురు కుమారులకు ఇస్తాడు పాలనకై. ఈ ఏడు ఖండాల్లో ఒక్కొక్క పర్వతము, ఒక్కొక్క నది కూడా ఉన్నాయి. కుశద్వీపం.
ఇది మదిరా సముద్రానికి ఎనిమిది లక్షల యోజనాల దూరంలో విస్తరించి ఉంది. ఈ ద్వీపంతో సమానమైన విస్తీర్ణత గల ఘృత సముద్రం ఈ ద్వీపానికి చుట్టూ ఉంది. ఈ ద్వీపంలో దేవతల చేత చేయబడిన కుశ అనగా దర్భస్తంభం ఉంది. అందుకని ఆ పేరు మీదుగా ఈ ద్వీపం పిలువబడుతుంది. ఈ ద్వీప అధిపతి ప్రియవ్రతుని కుమారుడైనటువంటి హిరణ్య రేతుడు. ఇతడు కూడా కుశద్వీపాన్ని ఏడు ఖండాలుగా చేసి తన ఏడుగురు పుత్రులకి ఇస్తాడు. ఇక్కడి వారు అగ్నిరూపమైనటువంటి భగవానుని పూర్ణ బ్రహ్మంగా నమ్ముతారు. అగ్నిదేవుని రూపంలో భగవానుని మూలమంత్రంతో జపిస్తూ కొలుస్తుంటారు. ఇక క్రౌంచ ద్వీప వర్ణన. ఇది పదహారు లక్షల విస్తీర్ణం. చుట్టూ క్షీరసముద్రం విస్తరించి ఉంది. క్రౌంచము అనే పర్వతం ఉండడం వల్ల క్రౌంచ ద్వీపం అనే పేరు వచ్చింది. కార్తికేయ స్వామి తన శక్తితో ద్వీపాన్ని పగలగొడతాడు. అయినా అది క్షీరసముద్రంలో కలిసిపోయినా జలదేవత వరుణుడి చేత కాపాడబడి ఎప్పుడూ నిర్భయంగా ఉంటుంది. ప్రియవ్రతుని కుమారుడు ఘృతపృష్ఠుడు అధిపతి. ఈయన కూడా ఈ ఖండాన్ని ఏడుగా విభజించి ఏడుగురు పుత్రులకు వారి వారి పేర్లతో పంచి ఇస్తాడు. ఆ ఏడు ఖండాలు సరిహద్దు పర్వతాలతో ఏడు నదులతో విరాజిల్లుతున్నాయి. అక్కడ జలమయుడైనటువంటి వరుణదేవుని పూజిస్తారు మూలమంత్రంతో. ఇంతవరకు మనం విన్నాం. ఇంకా మిగిలిన ద్వీపాల వర్ణన ఇప్పుడు విందాం. క్రౌంచ ద్వీపానికి ఆవల శాఖ ద్వీపం ఉంది. అది ముప్పై రెండు లక్షల యోజనాల విస్తీర్ణత కలిగి ఉంది. ఈ ద్వీపం చుట్టూరా పెరుగు సముద్రం విస్తరించి ఉంది. ఈ ద్వీపంలో శాకమనే పేరుగల ఒక వృక్షం ఉంది. ఆ వృక్షం పేరుగా ఈ ద్వీపం పిలువబడుతుంది. ఈ ద్వీపంలో కూడా ప్రియవ్రతుడి పుత్రుడు మేధాతిథి రాజుగా ఉండేవాడు. కొన్నాళ్ల తరువాత ప్రియవ్రతుడి పుత్రుడు మేధాతిథి ఈ ద్వీపాన్ని ఏడుగా విభజించి ఆ ఏడు ఖండాలని క్రమంగా పరోజవుడు, మనోజవుడు, పవమానుడు, ధూమ్రానీకుడు, చిత్రరేఖుడు, బహురూపుడు, విశ్వాధారుడు అనే పుత్రులకు ఇచ్చాడు.
తదనంతరం మేధాతిథి తపస్సు నిమిత్తం అడవులకి వెళ్ళిపోయాడు. ఈ ఖండాలకి సరిహద్దు పర్వతాలుగా క్రమంగా ఈశానము, ఉరుశృంగము, బలభద్రము, శతకేశరము, సహస్రస్తోతము, దేవపాలము, నిజధృతము ఉన్నాయి. అలాగే క్రమంగా అనఘ, ఆయుర్ధ, ఉభయసృష్టి, అపరాజిత, పంచపది, సహస్రశృతి, నిజధృతి అనే ఏడు నదులు ఏడు ఖండాల్లోనూ ప్రవహిస్తున్నాయి. ఈ ఖండంలో నివసించేవారు ఋతవ్రతులు, సత్యవ్రతులు, దానవ్రతులు, అనువ్రతులు మొదలైన వర్ణాలుగా ఉండి ప్రాణాయామంతో రాజస మరియు తామస గుణాలని దూరం చేసుకుంటూ పరమ సమాధి యోగంతో వాయురూపుడైన భగవంతుడిని ఉపాసన చేస్తారు. ఈ ద్వీపవాసులు సర్వదా ఈ అర్థం వచ్చే మంత్రాన్ని ఉచ్చారణ చేస్తారు. ఈ ద్వీపంలో వాయువునే బ్రహ్మరూపమని నమ్ముతారు. ఏ వాయురూపమైన భగవానుడు అన్ని ప్రాణుల్లో ప్రవేశించి తన ప్రాణం మొదలైన వాటిని పాలిస్తాడో, ఇంకా సంపూర్ణంగా కనిపించే జగత్తు ఎవరి వశంలో ఉందో ఆ సాక్షాత్తు అంతర్యామి పరమేశ్వరుడు మమ్మల్ని రక్షించుగాక అని. అలాగే దధి సముద్రంకి వెలుపల పుష్కర ద్వీపం ఉంది. దీని వైశాల్యం అరవై నాలుగు లక్షల యోజనాలు. ఈ ద్వీపానికి నాలుగు పక్కల మంచినీటి సముద్రం చుట్టి ఉంది. ఈ ద్వీపంలో జగత్ప్రభు బ్రహ్మదేవుడి ఆసన రూపమైన చాలా పెద్ద కమలం ఉంది. మానసోత్తరం అనే ఒక పర్వతం ఈ ద్వీపానికి మధ్యలో ఉంది. ఇది తూర్పు మరియు పడమర దిక్కుల సరిహద్దు పర్వతం. దీని విస్తరణ మరియు ఎత్తు పదివేల యోజనాలు. ఈ పర్వతం పైన లోకపాలుర పురాలు ఉన్నాయి. ఈ పురాలపైనే సూర్యుడు నియమానుసారంగా ఉత్తరాయణం మరియు దక్షిణాయనంలో తిరుగుతూ ఉంటాడు. ఈ ద్వీపానికి అధిపతి అయిన ప్రియవ్రతుడికి వితిహోత్రుడు అనే పుత్రుడు జన్మించాడు. ఈ వితిహోత్రుడికి రమణకుడు మరియు ధాతకుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. పుష్కర ద్వీపాన్ని వితిహోత్రుడు రెండు ఖండాలుగా విభజించి ఇద్దరు కొడుకులకి పట్టం కట్టి తన సోదరుల వల్లనే విష్ణు భగవానుడిపై మనసుని లగ్నం చేశాడు. ఈ ఖండాల్లో ఉండే ప్రజలు బ్రహ్మరూప భగవానుడిని సకామ కర్మలతో పూజిస్తారు. ఎలా అంటే కర్మఫల రూపమైన పరబ్రహ్మను బోధించే ఒకే ఒక పరమేశ్వరుడు, అద్వితీయ శాంతి స్వరూపుడు, ఆ భగవంతుడికి మళ్ళీ మళ్ళీ నమస్కారాలు అని అర్థం వచ్చే మంత్రాలతో జపిస్తూ ఉంటారు. శ్రీ శుకదేవుడు కథను ముందుకు సాగిస్తున్నాడు. ఈ తీయటి నీరు గల సముద్రం దాటాక పుష్కర ద్వీపానికి అవతల పరలోకం అనే పర్వతం ఉంది. ఎక్కడ సూర్యుడి ప్రకాశం ఉంటుందో దానిని లోకమని, ఎక్కడ సూర్యుడు ప్రకాశించడో దానిని అలోకమని అంటారు. ఈ రెండు దేశాల మధ్యలో వాటిని విభజించే నిమిత్తం పరమాత్మ అన్నిటికీ నాలుగు దిక్కుల ప్రహరీలని తయారు చేశాడు. మానసోత్తర పర్వతము మరియు మేరు పర్వతముల మధ్యలో ఎంత దూరం ఉందో అంతే ప్రమాణం కల, అంటే ఒక కోటి యాభై లక్షల యోజనాల ప్రమాణం గల ఇంకొక భూమి తీపి సముద్రానికి బయట ఉంది. అక్కడ ప్రాణులు కూడా నివసిస్తారు. దానికి వెనకాల సువర్ణమయమైన భూమి ఉంది. ఆ భూమి ఎనిమిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల యోజనాల విస్తీర్ణంలో ఉంది. అది అద్దంలాగా స్వచ్ఛంగా సూర్యప్రకాశాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. అక్కడ ఏ వస్తువు చేతికి అందదు. అక్కడ ఏ ప్రాణి నివసించదు. ఆ తరువాత ఆ లోకాలోక పర్వతం ఉంది. లోకానికి అంటే సూర్యాదుల ప్రకాశం, ఆ లోకానికి అంటే ప్రకాశం లేనిది మధ్య ఈ పర్వతం ఉంది. అందువల్ల దీనిని ఆ లోకాలోక పర్వతం అంటారు. ఈ పర్వతం మూడు లోకాలకి ఆఖరున త్రిలోకాల సరిహద్దు రూపంగా అన్ని వైపుల నుంచి పరమేశ్వరుడు కల్పన చేశాడు. సూర్యుడి నుంచి ధ్రువలోక పర్యంతం తేజస్సు గల పదార్థాల కిరణాలు కిరణాలు ఏవైతే మూడు లోకాల్లో నాలుగు దిక్కులా ప్రకాశిస్తూ ఉంటాయో అవి తిరిగి రాలేనంత ఎత్తు మరియు వెడల్పు ఈ పర్వతం కలిగి ఉంటుంది. ఈ లోకాలోక పర్వతం విస్తీర్ణం యాభై కోట్ల యోజనాలు. అంటే మొత్తం భూమండల వైశాల్యంలో నాలుగవ వంతు, అంటే మేరు పర్వతానికి నాలుగు దిక్కుల పన్నెండు కోట్ల యాభై లక్షల యోజనాల దూరం ఉంది.
ఈ పర్వతం పైన నాలుగు దిక్కుల సంపూర్ణ జగత్తుకి గురువు బ్రహ్మదేవుడు. వృషభము, పుష్కరచూడము, వామనము, అపరాజితము అనే నాలుగు దిగ్గజాలను ఉంచాడు. ఈ నాలుగు దిగ్గజాల వల్లే అన్ని లోకాలు స్థిరంగా ఉన్నాయి. ఈ దిగ్గజాల రక్ష భగవంతుడు తన పార్షదులతో కలిసి ఆ ఉత్తమమైన లోకాలోక పర్యంతం పైన విరాజిల్లుతూ ఉంటాడు. లోకం లోపల ఎంత విస్తరించి ఉందో అంతే ప్రమాణంలో ఆ లోకం ఉందని చెప్పబడింది. ఆ లోకానికి బయట ఉన్న యోగీశ్వరులు లేకుండా దేని గతి ఉండదు. ఓ పరీక్షిత్ మహారాజా, ఇప్పుడు బ్రహ్మాండం యొక్క ప్రమాణాన్ని అన్ని వైపుల నుంచి నిరూపణ చేస్తాను. సావధానంగా విను. ఎప్పుడు సూర్యుడు ఈ బ్రహ్మాండంలో మధ్యగతుడవుతాడో ఆ మధ్యం ఏమిటంటే జ్యావా భూమి, అంటే పూర్వోత్తర కమలాల మధ్య భాగం ఏదైతే ఉందో ఆ స్థానానికి సూర్యుడు వచ్చినప్పుడు ఆ పర్వతానికి ఇరవై ఐదు కోట్ల యోజనాల ప్రమాణంలో ప్రసరిస్తాడు. ఇదే విధంగా అన్ని వైపులా సూర్యుడు ప్రసరిస్తూ ఉంటాడు. మొట్టమొదట ఈ బ్రహ్మాండం అచేతనంగా ఉండేది. అప్పుడు సూర్యుడు ప్రచండమైన వేడితో ఇందులో ప్రవేశించాడు. అందుకే ఆయనకి మార్తాండు అనే పేరు వచ్చింది. సువర్ణంతో సమానంగా ప్రకాశించే బ్రహ్మాండం దీంట్లోంచే పుట్టింది. అందువలన హిరణ్యగర్భము అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. దిశలు, ఆకాశము, స్వర్గాది లోకాలు, పృథ్వీ, స్వర్గము, నరకము, పాతాళము ఇవన్నీ సూర్యుడి వలననే విభజించబడ్డాయి. దేవతలు, పశువులు, పక్ష్యాదులు, మనుషులు, సర్పాలు, తేళ్లు, లతలు, గడ్డి మొదలైనవి అన్నింటికీ ఆత్మ, తేజస్సు మరియు అధిదేవత సూర్యుడే. అందుకని సూర్యనారాయణుని ఉపాసించడం చాలా యోగ్యమైన పని. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో ఇరవయ్యవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలో ఇరవై ఒకటవ అధ్యాయం రాశి సంచారము మరియు వాటి ద్వారా లోకయాత్ర వివరణ మన మోహనవాణి ద్వారా తెలుసుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.